కార్పొరేషన్ అయిన తర్వాత తొలిసారిగా ఎన్నికలైతే జరిగాయి. ఈ ఎన్నికల్లో తిరుపతి కార్పొరేషన్ పరిధిలో యాభై డివిజన్లకైతే ఎన్నికలైతే నిర్వహించారు. ఈ ఎన్నికల్లో మొత్తం నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు గెలుపొందగా అందులో కేవలం ఒకరు మాత్రమే టీడీపీ కార్పొరేటర్ కాగా మిగిలిన నలభై ఎనిమిది మంది మొత్తం వైసీపీ కార్పొరేటర్లు. ఇందులో నలభై ఒక వా ఒక డివిజన్కి సంబంధించి మాత్రం ఒక ఎన్నికైతే జరగకపోవడంతో అది ఇప్పటికీ అలాగే నిలిచిపోయింది. నలభై మొత్తం నలభై ఏడు మంది, ఒకరు మరణించగా మొత్తం నలభై ఏడు మంది కార్పొరేటర్లకు గాను ఈరోజు డిప్యూటీ మేయర్ను ఎన్నుకునే అవకాశం అయితే దక్కింది. ఇందులో గతంలో డిప్యూటీ మేయర్ ఇద్దరు మాత్రం ఒకరు మాత్రమే ఉండగా వైసీపీ ప్రభుత్వం ఇద్దరినైతే నియమిస్తూ ఒక జీవో అయితే జారీ చేసిన పరిస్థితి. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కార్పొరేటర్గా ఉన్న కరుణాకర్ రెడ్డి, ఎవరైతే గతంలో మాజీ ఎమ్మెల్యేగా తిరుపతి ఎమ్మెల్యేగా పనిచేసిన కరుణాకర్ రెడ్డి కుమారుడు కార్పొరేటర్ అయిన అభినయ్ రెడ్డి డిప్యూటీ మేయర్గా అయితే ఎన్నుకున్న పరిస్థితి. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కార్పొరేటర్కి డిప్యూటీ మేయర్ స్థానానికి అభినయ్ రెడ్డి రాజీనామా చేసి అక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరఫున అయితే తిరుపతిలో పోటీ చేసిన పరిస్థితి. అయితే ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిన నేపథ్యంలో కార్పొరేటర్కు అలా అదేవిధంగా డిప్యూటీ మేయర్కు పదవి రాజీనామా చేసి పదవి అయితే కోల్పోయిన నేపథ్యంలో రాజీనామా అనంతరం డిప్యూటీ మేయర్ స్థానం అయితే ఖాళీ అయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మూడో తేదీ ఎన్నికలు నిర్వహించడానికి తిరుపతి ఇతర ప్రాంతాల్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక అయితే ఈరోజైతే జరిగింది. అయితే తిరుపతిలో మొత్తం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే గెలుపొందారో వారందరూ కూట కార్పొరేటర్లు వైసీపీ వారు కాగా కొంతమంది ఎల ఎన్నికల ముందు, కొంతమంది ఎన్నికల తర్వాత కార్పొరేటర్లు అయితే వైసీపీ గూటు నుంచి టీడీపీ గూటికి అయితే చేరారు. ఈ క్రమంలో టీడీపీకి సంబంధించిన మద్దతుదారులు కావచ్చు, టీడీపీ పార్టీకి చెందిన కూటమి కార్పొరేటర్లు కావచ్చు ఈ ఎన్నికల్లో అయితే పాల్గొన్నారు. మొత్తం వైసీపీ కార్పొరేటర్లు ఎక్సెప్షియో సభ్యులైన తిరుపతి ఎమ్మెల్యే సమావేశానికి హాజరు కాగా తిరుపతి ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, సాక్షాత్తు తిరుపతి మేయర్ ఎవరైతే డాక్టర్ శిరీష ఉన్నారో ఆమె కూడా వైసీపీ తరపున కావడంతో ఆమె కూడా వైసీపీ కార్పొరేటర్లతో సహా బయటే నిరసన తెలియజేస్తూ తమ కార్పొరేటర్ల మీద దాడి చేశారు. బస్సులో వస్తుండగా వారిపై దాడి చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు. ఎలాంటి భద్రతా చర్యలు కూడా పోలీసులు కల్పించకపోవడంతో ఈ పరిస్థితి ఎదురైంది. మేము మా కార్పొరేటర్లు వచ్చేంత వరకు బయటకు పోము అంటూ వారైతే ఎస్వియు సెనెట్ హాల్ ముందు ఎక్కడైతే ఎన్నికలు జరుగుతుందో అక్కడ బయట అయితే నిరసన అయితే తెలిపించిన పరిస్థితి. అయితే సుమారు పదకొండు గంటలకు ప్రారంభమైన ఎన్నికలు పన్నెండు గంటల దాకా వేచి చూసినా కేవలం ఇరవై రెండు మంది కార్పొరేటర్లు మాత్రమే సమావేశానికి హాజరయ్యారు. మొత్తం యాభై కార్పొరేటర్లు, నలభై ఏడు మంది కార్పొరేటర్లు, ముగ్గురు ఎక్స్ఎఫ్షియో సభ్యులు కాగా ఇందులో ఇరవై మూడు మంది ఇరవై రెండు మంది మాత్రమే తిరుపతి సమావేశానికి డిప్యూటీ మేయర్ ఎన్నికకి హాజరు కావడంతో కోరం లేకపోవడంతో ఎన్నికల కమిషన్ అయిన జేసీ తిరుపతి జిల్లా జేసీ శుభం బన్సాల్ రేపటికైతే ఎన్నికలను అయితే వాయిదా వేసిన పరిస్థితి తిరుపతిలో అయితే నెలకొంది. అయితే నిన్నటి నుంచి జరిగిన పరిణామాలు ఏదైతే వైసీపీ మీద దాడులు అంటూ వారు ప్రచారం చేసుకుంటున్నారో, మేమేం చేయడం లేదు, వారే డ్రామా చేస్తున్నారంటూ టీడీపీ అయితే ఆరోపించిన పరిస్థితుల్లో తిరుపతి మేయర్ deputy mayor ఎన్నిక తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక అయితే రేపటికి వాయిదా పడిన నేపథ్యంలో ఏం జరుగుతుంది, మరింత రసవత్తంగా సాగే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి చర్చ అయితే నడుస్తుంది.